ప్రభు నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యము వాగ్దానము కీర్తన గ్రంథం 143వ సంకీర్తన 10వ వచనం. నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో క్రీస్తుని, యేసుక్రీస్తు వారిని అంగీకరించి నడుస్తున్నటువంటి మనం ప్రతిసారి మనల్ని మనం ప్రశ్నించుకుని మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరత చాలా ముఖ్యం. దేవుని నమ్ముకున్న మనందరం కూడా, కానీ నమ్ముకుంటమే కాదు కానీ దేవుని చిత్తాన్ని చేయాలి అని వాక్యం మనకు సెలవిస్తుంది. యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా మనకి ఆయన బోధలో తండ్రి యొక్క ఉద్దేశం ఏంటి, దేవుని చిత్తం ఏంటో మనకు తెలియచేశారు. ప్రభువా ప్రభువా అని పిలుచువాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు అన్నాడు. అంటే ఈ రోజున దేవుణ్ణి ఆరాధించవచ్చు మనం, దేవుణ్ణి మహింపరచవచ్చు మనం, కానీ దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించకపోతే మన జీవితానికి అది ఆశీర్వాదం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రతి ఒక్కరూ నేను దేవుని చిత్తాన్ని చేస్తున్నాం అన్న ఒక భ్రమపరచు ఆత్మలో చాలామంది ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. మనమైతే, అయ్యా నేను ఎక్కడన్నా నీ చిత్తాన్ని చేయలేకపోతున్నానా, ఒకవేళ నీ చిత్తం నాకు నేర్పు అని దేవుణ్ణి అడిగితే ఆయన చిత్తం గుండా గనక మనం నడవగలిగితే ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప ఆనందాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప విజయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈ రోజున మనం అడుగుదాం, అయ్యా నీ చిత్తం చేయడం నాకు నేర్పు, అయ్యా నీ చిత్తానికి వ్యతిరేకంగా నేను కానీ నా కుటుంబం కానీ జీవించకూడదు, మీ చిత్తము చేయడమే నైనా నా ఉద్దేశం, విధేయత చూపిస్తున్నా అని మనం ఆయనకు విధేయత చూపించినప్పుడు ఆయన మనతో మాట్లాడతాడు. మనందరం దేవుని చిత్తాన్ని చేసి దేవుడే పోతున్న గొప్ప ఆశీర్వాదాలు కుటుంబాలతో అనుభవించి దేవుణ్ణి ఘనపరుద్దాం. కొద్ది మాట దేవుడు మనం ఇక్కడ ఫలించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడా మీకు స్తోత్రాలు, మహాపరిశుద్ధుడా మీకు వందనాలు. మీ ఘనమైన నామం బట్టి స్తుతులు తెలియజేస్తున్నాం. రాత్రంతా కూడా జ్ఞాపకం చేసుకుని మరొక శ్రేష్టమైన దినాన్ని మాకు ఇచ్చినందుకు మీ స్తోత్రాలు. నేను కీర్తన గ్రంథం 143వ సంకీర్తన 10వ వచనం ఆధారంగా నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట మాకు నేర్పుము. అయ్యా నీ చిత్తానుసారంగా ఈ లోకంలో అనేక మంది దేవుని ఎరిగిన వారు జీవించలేకపోతున్నారు. ప్రభా మేమందరం కూడా మీ చిత్తానుసారంగా మాత్రమే జీవించాలి. మీ చిత్తానికి వ్యతిరేకమైనటువంటి ప్రవర్తన, శరీరాన్ని ఆస్పాదం చేసుకుని, లోకం ఆశలను ఆస్పాదం చేసుకుని మా ఇష్టానుసారంగా కాకుండా కేవలం మీ చిత్తానుసారంగా జీవించి తద్వారా మిమ్మల్ని మహింపరిచే కుటుంబాలుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నా. మీ చిత్తానికి వ్యతిరేకమైనటువంటి మనసు, స్వభావం, ఆలోచన, తలంపు ఏ ఒక్కరిలో లేకుండా మీ చిత్తం కోసం ప్రాకులాడుతున్న వారిని మీరు నడిపించి బలపరచమని ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నా. అయ్యా ఈ దినము మమ్మలను మా కుటుంబాలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. నైనా ఈ యొక్క దీని ద్వారా వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని, దీని ద్వారా ప్రార్థనకు విధేయత చూపిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తున్న వారి ప్రతి అవసరతలు తీర్చండి ప్రభా. ఏ కుటుంబంలో ఏ అవసరత అక్కరత ఉండి మీ వైపు ఎదురు చూస్తున్నారు వారికి మీరు చక్కని సహాయము, కృప, కాపుదల దయచేసి వారి బలహీనతలో మీ గొప్ప బలాన్ని, ఆదరణని దయచేయమని ప్రార్థన చేస్తాం. వివాహ దినాలు, పుట్టినరోజులు, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు, ఈ రోజు బిడ్డల యొక్క ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా తోడుగుండి మీ కృపలో మమ్మల్ని నడిపించి బలపరిచి స్థిరపరచమని ఈ ప్రార్థన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.